ఏంటి పరిస్థితులు? అందరూ ఎలా ఉన్నారు? ఏంటి సంగతులు? విషయం ఏంటంటే నాకు ఒక చిన్న కన్ఫ్యూజన్ అనమాట. మీరు థంబ్నెయిల్లో చూసిన ఫోటో గురించి నేను దీని తర్వాత మాట్లాడతా, ముందు ఇది చెప్తాను. యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పటిదాకా మ్యాక్సిమం నాకు తెలిసి కువైట్ హిస్టరీకి సంబంధించి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఇలాంటివన్నీ చాలా చెప్పా. నాకు తెలిసి కువైట్కి సంబంధించి ఫ్యాక్ట్ హిస్టరీకి సంబంధించిన విషయాలు మన ఛానల్లో ఉన్నట్టు నాకు తెలిసి కువైట్లో ఉన్న ఛానల్లో ఏ ఛానల్లో ఉండవు నాకు తెలిసినంత వరకు. సో మిగతా టాపిక్స్ ఉన్నాయి చేయడానికి, కాకపోతే ఏంటంటే ఆ టాపిక్స్ చాలా సెన్సిటివ్ టాపిక్స్ అనమాట. అంటే వాటి గురించి చెప్పొచ్చు చెప్పకూడదు అన్నది కూడా నాకు క్లారిటీ లేదు. సో ఇంకా నేను ఏ వీడియోస్ చేయాలి ఆ టాపిక్స్ అయిపోతే రెగ్యులర్గా వీడియోస్ చేయాలి అంటే ఎలా అంటే ఈరోజు బ్రెడ్లు తీసురమ్మన్నారు, లేదు ఈరోజు ఇల్లు ఉడిపిచ్చారు, ఇలాంటి వీడియోలు చేయాలి. అది చేయడం మన వల్ల కాదు. ఎందుకంటే ఆ వీడియోలు చేయడం వల్ల నాకు ఏమన్నా ఉపయోగం ఉంటుంది కానీ చూసే మీకు రూపాయి రూపాయి ఉపయోగం ఉండదు. అర్థమవుతుందా? సో అది చెయ్యాలా వద్దా అన్న ఒక కన్ఫ్యూజను. ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక వంద వీడియోల్లో ఒక పది వీడియోలు లేదా ఒక ఇరవై వీడియోలు ఉన్నాయనుకోండి, అంటే నా వర్క్ ఏంటి, నాకేం పని చెప్పారని బాగుంటుంది చూడటానికి. అంటే ఓ స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఎలా ఉంది, ఇరవయో వీడియోకి పని తేడా వచ్చిందని ఒక చిన్న క్లారిటీ కోసం ఉంటుంది. అలాగా వంద వీడియోల్లో తొంభై ఐదు వీడియోలు అయ్యే ఉండి ఐదు వీడియోలు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ లాగా ఉంటే అది ఎంతవరకు కరెక్ట్? చూడటానికి కూడా మీకు ఏ యూజ్ ఉండదు. సో అది ప్రజెంట్ దగ్గర దగ్గర నాలుగు వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. వాచ్ అవర్స్ కూడా ఇంకొక వన్ ట్వంటీ అలా అయితే మినిమం మానిటైజేషన్ అయిపోద్ది, అది పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఇప్పుడు ఛానల్ డిలీట్ చేయాలా లేదా ఏదన్నా ఇదే అంటే ఈ కువైట్కి సంబంధించే ఇంకా ఇన్ఫర్మేషన్ లాంటిది కాకుండా ఏదన్నా వేరే టాపిక్ తీసుకోవాలన్నది నాకు అర్థం కావట్లేదు. సో మీకు ఏమైనా తెలిస్తే సజెస్ట్ చేయండి. ఈ తర్వాత నుంచి మీరు వీడియో చూసినా ఒకటే చూడకపోయినా ఒకటే. ఇది మీ స అంటే మీ నుంచి నాకు సజెషన్ కోసం ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. ఒకసారి సజెస్ట్ చేయండి, అంటే వీడియోస్ ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుందని చెప్పి. సో అది సంగతి. ఇప్పుడు అసలు విషయానికి వస్తే తమ్నైల్లో మీరు చూసారు, కువైట్కి వచ్చిన తర్వాత కొంచెం లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేవి నాకు తగ్గిపోయినాయి. మ్యాక్సిమం అటు ఇటుగా లేవు అనుకునే చెప్పాలి. ప్రాబ్లమ్స్ అంటే ఇబ్బంది పెట్టే అంత లేవు, అర్థమవుతుందా? నేను ఏంటంటే బయటికి వెళ్దామని చెప్పేసి ఒక ఫోర్ ల్యాక్స్ వరకు అప్పు చేశాను. అందరికీ తెలిసిందే, ఏజెంట్ దగ్గర మోసపోయామని చెప్పేసి. సో అదేంటంటే అది అయిపోయింది. సో పేమెంట్స్ అయిపోయినాయి, అది పెద్ద ఇబ్బంది లేదు. సో ఒకవేళ నేను కువైట్ డ్రైవరు వెళ్ళి మనం ఏం చేస్తాం, అయినా డ్రైవింగ్ జాబ్లో మనకి ఏం ఫ్యూచర్ ఉంటుందని ఆలోచించుంటే ఈరోజు ఆ అప్పు తీరుండేది, ఇంకా అది పెరుగుతూ ఉండేది. ఆ నష్టపోయిన డబ్బులు నాకు వెనక్కి ఎలాగో వచ్చేవి కావు. సో దాని గురించి నేను ఆ డబ్బులు పోయినాయి అని తెలిసిన రోజు బాధపడలే, ఇప్పటికీ బాధపడలే. నేను సంతోషపడేది ఏంటంటే అయితే అయింది, నిర్ణయం మంచిదో చెడ్డదో నాకు తెలియదు, సమస్యల నుంచి అయితే బయటపడ్డాను. సో అది. సో చాలామంది ఏం చేస్తారంటే నార్మల్గా గల్ఫ్లో కష్టాలు ఉంటాయి, కష్టాలు ఏమి ఉండకుండా అయితే ఉండవు. గల్ఫ్లోనే కాదు, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఏ దేశంలో అయినా ఏ పనిలో అయినా ఉండాల్సిన కష్టం ఉంటూనే ఉంటుంది. దాన్ని మనం ఎలా చూస్తున్నాం అన్నదే పాయింట్. అర్థమవుతుందా? ఫర్ సపోజ్ ఇప్పుడు నేనే ఇక్కడ యూట్యూబర్ని అనుకోండి, నేనేం చెప్తానంటే నాకు ఒక రెండు రోజులు పని ఎక్కువగా చెప్పేశారు, ఇప్పుడు సోషల్ మీడియా ఉంది కాబట్టి నేనేం చేస్తానంటే ఒక వీడియో తీసేసుకొని చెప్పేస్తాను అనమాట, ఇక్కడికి రాకండి ఇది కష్టమైన పని అని చెప్పేసి. కానీ నేను వీడియో ఎక్కడి నుంచి చేస్తున్నా? ఎక్కడి నుంచే చేస్తున్నా కదా. వీడియోలో చెప్తున్నా కానీ ఇంకో రెండు సంవత్సరాలు అయిన తర్వాత అయినా సరే నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తా, కానీ ఇక్కడ నుంచి పూర్తిగా వెళ్ళిపోయి డబ్బుల కోసం మళ్ళీ ఇబ్బంది పడే స్టేజ్కి వెళ్ళను కదా. సో అది సమస్య ఎవరిది ఎలా ఉందన్నది వాళ్ళ సొంతగా వాళ్ళకి తెలుస్తుంది. అర్థమవుతుందా? ఎప్పుడైనా సరే మనం పది మంది దగ్గర నుంచి సలహా తీసుకోవాలి, కానీ ఏం చేయాలి అన్న నిర్ణయం మాత్రం మన సొంతగా మనం తీసుకోవాలి. అప్పుడు మాత్రమే అది మంచిదైనా చెడ్డదైనా సరే మనకి పెద్ద బాధ అనిపించదు. సో అది వీడియోస్ చూడండి, ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. నేను ఎప్పుడూ చెప్పేది ఇదే మాట, వీడియోస్ చూడండి, ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, కానీ దాన్ని మైండ్కి తీసుకుని దాన్ని బట్టి నిర్ణయం తీసుకోకండి. అది ఒక ఒక ఏంటి అది సలహా లాగా మాత్రమే అంతే. దాన్ని ప్రాక్టికల్గా ఎలా జరిగిద్దో ఒకసారి అప్లై చేసి చూడండి అంతే. దాని తర్వాత ఫైనల్ నిర్ణయం అనేది మీరు తీసుకోండి. అర్థమవుతుందా? ఈ రోజుల్లో డబ్బు లేకపోతే మీ ఇంట్లో వాళ్ళే కాదు, మీకు ఎవరో రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు అనేవాళ్ళు ఉండరు. డబ్బు మెయిన్. అందరూ అంటారు డబ్బే అన్నిటికీ సమాధానం కాదని చెప్పేసి. అప్రాక్సిమేట్లీ దగ్గర దగ్గరగా నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రాబ్లమ్స్ వరకు డబ్బే సమాధానం. ఫైవ్ పర్సెంట్ ఎందుకు చెప్పట్లేదంటే మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ అంటే కొంతమందికి నచ్చదు, అందుకే ఫైవ్ పర్సెంట్ తగ్గించి చెప్తున్నాను అనమాట. సో అర్థమైంది కదా. అంటే నిజంగా చెప్తున్నా, ఇక్కడికి వచ్చేసిన తర్వాత మీరు ఎలాంటి పంచాయతీలు పెట్టుకోకుండా, ఎందులో ఇరుక్కోకుండా మీ పని మీరు చేసుకుంటూ వచ్చిన డబ్బుల్ని ఎలా మేనేజ్ చేయాలో నేర్చుకొని ఫుడ్ మేనేజ్మెంట్ తెలిస్తే కరెక్ట్గా బాగా సర్వైవ్ అవ్వగలరు. మీకు అనిపించవచ్చు చాలామంది వీడియోస్లో నేను ఇక్కడికి రాకముందు ఇండియాలో ఉన్నప్పుడు చాలా కామెంట్లు చూసేవాడిని. అంటే కువైట్ అన్న వాళ్ళు చేసే వీడియోస్ కింద కామెంట్లు చూసేవాడిని. ఎలాగంటే ఆ నలభై వేలు ఏదో ఇండియాలోనే వస్తాయి కదా, ఇండియాలోనే చేసుకోవచ్చు అంటే ఇండియాలో వస్తే చేసుకోవచ్చు, ఇంటికి కూడా దగ్గరగా ఉంటాం, కాదనట్లేదు. కాకపోతే ఆ నలభై వేలు నేను మా ఊర్లో ఉండి సంపాదించలేను. అర్థమవుతుందా? సంపాదించవచ్చు, దానికి చాలా టైం పట్టుద్ది. ఓకేనా? మా ఊర్లో ఉండి నేను సంపాదించలేను. నేను ఏదో ఒక ఊరు వెళ్ళాలి, అక్కడ ఇల్లు నేను కొనలేను కదా. నాకు పలానా ఊర్లో జాబ్ వచ్చింది, అక్కడ ఇల్లు ఒకటి కొనుంచుకోవాలి అని చెప్పి అంత ఉండదు కదా. ఎందుకంటే అంత ఉంటే ఉద్యోగం చేయాల్సిన అవసరం ఉండదు. అక్కడికి వెళ్ళి రెంట్కి తీసుకోవాలి, ఫుడ్, ఇన్ కేస్ పెళ్ళి అయితే ఆ ఖర్చులు వేరుంటాయి. సో ఇదంతా పోను మనిషికి ఎంత మిగిలిద్ది? మ్యాక్సిమం ఏం మిగలదు. కాబట్టి ఇక్కడికి వచ్చితే ప్రాఫిట్ ఏంటంటే, అంటే డ్రైవర్గా జరిగే ప్రాఫిట్ నేను చెప్తున్నా. ఇక్కడ రమ్మని నేను చెప్పట్లా, జస్ట్ ప్రాఫిట్ ఏంటో చెప్తున్నా అంతే. ఓకేనా? అంటే రూమ్ వీళ్ళు ఇస్తారు నాకు, ఫుడ్ చేసుకోవాల్సిన సరుకులు వీళ్ళు ఇస్తారు. నాకు నచ్చినట్టు నేను చేసుకోవాలంటే దానికి సంబంధించిన సరుకులు మాత్రం నేను కొనుక్కోవాలి. ఆయిల్, రైసు, పప్పు ఇలాంటివి ఇస్తారు. ఈ మూడే నేను తీసుకునేది. అవి కూడా మూడు నెలలుకో నాలుగు నెలలుకో ఒకసారి తీసుకుంటాను. సో అది దాని విధంగా నాకు ఇప్పుడు ఫర్ సపోజ్ నాకు బయట ఫుడ్ నాకు వచ్చేది ఒక ముప్పై ఆరు వేలు అనుకోండి, అందులో ఐదు వేలు నా ఖర్చులకు పోయినాయి రీఛార్జ్కి, ఫుడ్కి. ముప్పై ఒక్క వేలు నేను ఇంటికి పంపించగలను. ముప్పై ఒక్క వేలు యాజ్ it is నేను ఇంటికి పంపించేయగలను. సో ఆ ఫెసిలిటీ మన దగ్గర ఉండదు కాబట్టి అందరం ఏం చేస్తామంటే ఇట్లా బయట దేశాలకు వచ్చి పని చేసుకోవాలి అనుకుంటాం. సో అదొకటే రీజను, అంతకుమించి రీజన్ ఏం లేదు. ఎందుకంటే డబ్బు ఇంపార్టెంట్ ఎప్పటికైనా సరే. సో అది అంటే చాలామంది డౌట్ ఏంటంటే బయట దేశానికి వెళ్ళాలనుకున్నప్పుడు అసలు వెళ్ళాలా వద్దా, వెళ్తే పరిస్థితి ఎలా ఉంటుంది ఏంటని ఆలోచనలు ఉంటాయి కంపల్సరీగా. నాకు ఉండేది. నేను ఫస్ట్ రోజు కువైట్లో దిగి ఆ ఎయిర్పోర్ట్లో పిచ్చోళ్ళలాగా చూసే రోజు నాకు వాళ్ళందరూ మాట్లాడుకుంటుంటే కొంచెం భయంలాగా అనిపించింది. ఎందుకంటే మనకి వీళ్ళ మాట తెలియదు కదా, ఫస్ట్ టైం దిగంగానే వీళ్ళు గట్టి గట్టిగా మాట్లాడేసుకుంటుంటే అనవసరంగా వచ్చామా అన్న ఒక ఫీలింగ్ వెంటనే వచ్చేసింది నాకు. ఎయిర్పోర్ట్లో దిగంగానే ఫస్ట్ ఆ ఫీలింగే వచ్చింది. ఆ రోడ్లన్నీ చూసుకుంటా వస్తుంటే అది కొంచెం అంటే చలికాలం ఇంకొక పది రోజుల్లో స్టార్ట్ అవుద్ది, అంతకుముందు వచ్చాను నేను. ఆ రోడ్లన్నీ చూసుకుంటూ వస్తుంటే ఏమైందంటే ఆ ఎండకి అరే చెప్పింది నిజమే కదా, ఎందుకు వచ్చాము ఇక్కడికి అన్న ఫీలింగ్ వచ్చింది. బట్ ఒక్కసారి ఇక్కడికి వచ్చి నా పాస్పోర్ట్ వాళ్ళ చేతికి ఇచ్చేసి కింద రూమ్లోకి వెళ్ళి ఒక పది నిమిషాలు కూర్చొని ఎందుకు వచ్చాం, ఏం జరిగింది, అసలు ప్రాసెస్లో ఎక్కడ తప్పు జరిగిందని ఆలోచిస్తే డబ్బులు పోయినాయి. ఆ డబ్బులు మళ్ళీ నేను తిరిగి ఇంటికి వెళ్ళిపోతే నేను ఏమీ చేయలేను, అవి ఇంకా పెరుగుతూనే ఉంటాయి. సో అవి పెరగకుండా తగ్గించాలి అంటే ఇక్కడ కంపల్సరీగా ఉండాలని చెప్పి ఒక పది నిమిషాలు అనిపించింది. ఆ తర్వాత నుంచి నేను ఏ రోజు ఎందుకు వచ్చాను రా బాబు అని చెప్పి బాధపడలే. ఎప్పుడన్నా చిరాకు వచ్చిద్దా అంటే చిరాకు వచ్చిద్ది. ఎప్పుడు వచ్చిద్దని అంటే ఇప్పుడు నేను వీళ్ళ ఇంట్లో చేయడానికి వచ్చాను కదా, వీళ్ళ ఇంట్లో కాకుండా వేరే ఇంట్లో అంటే వీళ్ళ రిలేటివ్స్ ఇంట్లో ఏదన్నా పని చెప్తే మాత్రం నాకు చిరాకుగా అనిపించింది. అక్కడ తప్ప వీళ్ళకి పని చేయడానికి నాకు ఇబ్బంది ఏం లేదు. పొద్దున వెళ్ళి నాకు నైట్ వచ్చినా నాకు ఎటువంటి సమస్య లేదు. ఎందుకంటే ఇక్కడ నేను పని చేయడానికి వచ్చాను కాబట్టి పనే సమస్య చూడకూడదు. ఎందుకంటే ఇక్కడికి నన్ను పిలిపించి మెడలో పూలదండేసి కూర్చోబెట్టి మూడు పూటల అన్నం పెడతారు అని చెప్పి ఆశతో రాలేదు కదా. పని ఉంది, పని చేస్తే నెలకు డబ్బులు ఇస్తారు. ఇది ఇదే వ్యూతో ఇక్కడికి వచ్చాను, అదే వ్యూతో బతుకుతున్నాను అంతే. సో ఎక్స్ట్రా పని చెప్పినప్పుడు చేస్తా, అంటే అప్పుడప్పుడు ఎక్స్ట్రా పని చేయాల్సి వచ్చింది. సాఫ్ట్వేర్ వాడైనా సరే ఓటీ చేయాల్సి వచ్చిద్ది, లేదా సండే వర్క్ చేయాల్సి వచ్చింది. ఎక్కడైనా సరే ఎక్స్ట్రా పని ఉండాల్సింది ఉండే ఉంటుంది. సో దాని గురించి పెద్ద ఇబ్బంది లేదు. సో ఇక్కడ మనకు డబ్బు కావాలి కాబట్టి సో పని నాకు ఏ రోజు కష్టం అనిపించలేదు. ఒక్కోసారి అనిపించిద్ది అది పెద్ద అంటే మళ్ళీ ఆ పది నిమిషాలే, ఆ పని ఉన్న పది నిమిషాలే నాకు చిరాకు వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ నేను మర్చిపోతాను కదా, అసలు గుర్తు కూడా ఉండదు అది. సో అది చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. నా లైఫ్ అంటే ఏ విధంగా కొంచెం సెట్ సెట్ అంటే సెటిల్ అయిపోయి ఇక్కడి నుంచి వెళ్ళిపోయి అంత సెటిల్ కాలేదు. సెట్ అయిందంటే టెన్షన్ పడాల్సిన పనులు అయితే ప్రజెంట్ ఏమీ లేవు. సో అది వరకు క్లియర్ చేసుకోగలిగాను వచ్చిన సంవత్సరంన్నర అలాగా. సో అది ఎవరైనా రావాలి అనుకుంటే మీ సొంతగా మీరు నిర్ణయం తీసుకోండి. ఒకవేళ అప్పు చేసి ఇక్కడికి వచ్చి నాలుగు రోజులు ఐదు రోజులు చూసి వెళ్ళిపోయే వాళ్ళు అయితే రాకపోవడమే బెటర్. ఎందుకంటే అక్కడ అప్పు అయిపోద్ది, ఇక్కడ పని ఉండదు. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంటి దగ్గర వెళ్తున్నా వెళ్తున్నా అని చెప్పాడు, ఐదు రోజులు కూడా ఉండలేదు వచ్చాడు, ఆ మాటలు కొన్ని రోజులు భరించాల్సి వచ్చింది. సో అది ఇవన్నీ మైండ్లో పెట్టుకొని ఎక్కడికనే కాదు ఏ దేశమైనా ఇదే ప్రాసెస్ ఆలోచన. ఇక్కడ మీరు ఒకసారి ఫిక్స్ అయ్యి వెళ్ళారు అని అంటే అనుకున్నది చేసిన తర్వాతే తిరిగి రావాలి. అది కష్టము సుఖము అది మీ ఇష్టం అంతే. డబ్బు ఇప్పుడు నేను ఒక తప్పు చేసి సంపాదించాను అని అంటే నా దగ్గరికి జనం రావడానికి భయపడతారు. ఎందుకంటే ఎప్పుడన్నా ఏదన్నా కేసు అయ్యి ఏదన్నా ఇబ్బంది అయితే ఆ డబ్బు ఉన్నప్పుడు మనం కూడా వెళ్ళాం కాబట్టి ఇరుక్కోవాల్సి వచ్చింది అని చెప్పి. నేను ఇక్కడ ఇల్లులే కడిగాను, కార్లే కడిగాను, కార్లే తోలాను, దేవుడికి తెలుసు. అది పని చేసి సంపాదిస్తున్నాం కాబట్టి ఈ డబ్బు దగ్గరికి ఎవరికి భేదాలు అభిప్రాయాలు ఏమి ఉండవు. డబ్బు ఉంది కాబట్టి వస్తారు. అంటే నాకు వస్తారని చెప్పట్లే, నాకు రావడానికి కూడా పెద్దగా ఎవరు లేరు కానీ ఇబ్బంది ఏం లేదు. అలాగా మనకు అలాంటి ఇబ్బందులు ఏం లేవు. సో అదే నాకు plus point. So money impact life మీద అలా ఉంటుంది. సో అది ఒకటి గుర్తుపెట్టుకొని మీరు ఏం చేయాలన్నది నిర్ణయించుకోండి. సో ఇది నా వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే. సో ఫస్ట్లో అడిగాను కదా సజెస్ట్ చేయండి అని చెప్పి, సజెస్ట్ చేయడానికి ట్రై చేయండి. So thank you. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం. ఇన్ కేస్ మీ సజెషన్స్లో నాకు ఏదన్నా ఒక ఐడియా తట్టింది అంటే ఆ తర్వాత మళ్ళీ వీడియోస్ వస్తాయి. లేదు అని అంటే ఇంకొక వీడియో చేసి ఛానల్ డిలీట్ చేయడానికి ట్రై చేస్తాను. లేదు అంటే ఒక ఆల్టర్నేటివ్ ఏమైనా దొరికిందనుకోండి, దాని ప్రకారంగా ఛానల్ని రన్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? Thank you, bye.